మాదిగ జాతిని కించపరిచేలాగా మాట్లాడిన వర్ధన్నపేట ఎమ్మెల్యే కెఆర్ నాగరాజు వెంటనే వర్ధన్నపేట నియోజకవర్గ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయాలి లేదా క్షమాపణ చెప్పాలని ఎంఆర్పీఎస్ జిల్లా ఇన్ఛార్జ్ బిర్రు మహేందర్ మాదిగ డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా వరంగల్ జిల్లా పర్వతగిరి మండల కేంద్రంలో శనివారం మహేందర్ మాట్లాడుతూ ఇటీవలే జరిగిన మాల ఉద్యోగాల సంఘ ఆధ్వర్యంలో జరిగిన సభలో మాదిగ కమ్యూనిటీ వాళ్లు ఓటు వేయలేదని మందకృష్ణ మాదిగను మరియు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కించపరిచేలా మాట్లాడడం సబబు కాదన్నారు. మాల కులస్తులే ఓట్లు వేశారని సొంత కులం కొరకు ఒక ఎమ్మెల్యే స్థాయిలో ఉండి మాట్లాడడం రాజ్యాంగ విరుద్ధమన్నారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ ఎంపీఎస్ జిల్లా అధికార ప్రతినిధి మాసాని గోపాల్, పర్వతగిరి మండల ఎంఆర్పీఎస్ అధ్యక్షులు జిల్లా ధర్మయ్య, వరంగల్ కార్యదర్శి జంగిలి బాబు, రైతు సమన్వయ సమితి అధ్యక్షులు చిన్నపాక శ్రీనివాస్, వర్ధన్నపేట నియోజకవర్గ ఎస్సీసీఎల్ కన్వీనర్ బోట్ల మధు, బానోత్ వెంకన్న, జిల్లా శ్రీనివాస్, బొట్ల వెంకన్న, దాసరి అశోక్, మాసాని వెంకట్, బోట్ల భాస్కర్, ప్రవీణ్, డెక్క అశోక్ తదితరులు పాల్గొన్నారు.
ఇలా మాదిగ జాతి మాట్లాడాల పూర్తిగా ఈ రోజు మామూలుగా ఉన్నటువంటి పిల్లలు ఈ రోజు ఆ డాక్టర్లు, లాయర్లు, ఆ పెద్ద పెద్ద విదేశాలలో విద్యను అభ్యసించిన దానికి కారణం మన స్థాపించినటువంటి ప్రవీణ్ ప్రవీణ్ సారు ఐస్గా ఉన్నటువంటి ఆయన పట్ల కూడా వారిని అది సమంజసం. రాజ్యంలో ఉంది ప్రతి ఒక్కటి మనం బాగా స్థానం ఉంది. సభలలో మీరు ఈ సమంజసం దీన్ని పూర్తి నుంచి మేము ఈ బాధ చేసిన ఎప్పుడు కూడా మా లెక్క ఉండేలే. మేము పోరాటం కాదు, భారతదేశంలో కుల పోరాటం మంద కులం మీద కులం పోరాటం ఒక ఎంఎస్ కులం మీద మంద సంఘాలు మందం మాట్లాడడం మాట్లాడడం కూడా సమయం కాదు. మన దేశం ఆ రోజు చేసిన చేసిన ఇక్కడ ఎమ్మెల్యే మనం ఆంధ్రప్రదేశ్ ఎంపీ స్థానాలు ఉంటే మాదిగలకు ఇద్దరు వచ్చేది. కానీ ఈ రోజు ఇక్కడ అటు మాదిగల ఉన్నటువంటి కూడా ఎమ్మెల్యేలు కానీ మిగతా పద సర్పంచ్లు కానీ కానీ ఈ చదువులలో కూడా మిగతా కూడా కావాలని అందరం పూర్తిగా మంచి కానీ సార్ కానీ వంద శాతం ఆత్మ ప్రతి.